పదవ తరగతి గణితం త్రికోణమితీయ అనువర్తనాలు, page number two ninety nine, అభ్యాసం twelve point one, question number eight. ఒక నావ ఒక నదిని దాటాల్సి ఉంది. నదీ ప్రవాహం కారణంగా ఆ నది తీరంతో అరవై డిగ్రీల కోణం చేస్తున్న ఆ నావ ఆరు వందల మీటర్లు ప్రయాణించి అవతలి తీరాన్ని చేరింది. ఆ నది వెడల్పు ఎంత? మనం దీన్ని రఫ్గా పటం గీద్దాం. ఇక్కడ నడి వే నది వెడల్పు అనేది సమానంగా ఉంటుంది అనుకుందాం అంతటా. ఈ విధంగా నది ఈ ఇరువైపున్న తీరాలు సమాంతరంగా ఉన్నట్లయితే ఇక్కడ ఏ బిందువు నుండి నది పడవ ఈ ఇటువైపు అవతలి ఒడ్డుకు ప్రయాణిస్తుంది అనుకుందాం. అంటే ఇక్కడ ఏమన్నాడు, అరవై డిగ్రీల కోణం చేస్తూ ప్రయాణిస్తుంది అన్నాడు. ఇక్కడ ఈ తీరంతో ఇక్కడ అరవై డిగ్రీల నిమ్న కోణం అవుతుంది. ఇది ఇది నది వెడల్పు. ఏ బిందువు నుండి బి బిందువు వరకు నది వెడల్పు. ఇక్కడ ఇది సి బిందువు అనుకుందాం. ఇక్కడ సి బిందు ఈ సి వద్ద కోణం ఎంత ఉంటుంది? ఈ రెండు సమాంతర రేఖలను ఒక ఒక తిర్యక్ రేఖ ఖండించినట్లయితే ఏకాంతర కోణాలు సమానం కాబట్టి ఇక్కడ కూడా అరవై డిగ్రీలు ఉంటుంది. ఇక్కడ ఏసి అనేది ఆరు వందల మీటర్లు ప్రయాణించింది అనమాట. ఆరు వందల మీటర్లు ప్రయాణించింది. ఇప్పుడు ఈ పాఠంలో మనకి ఇక్కడ లంబకోణ త్రిభుజం ఏర్పడ్డది. ఏబిసి అనేది లంబకోణ త్రిభుజం, బి వద్ద లంబకోణం కాబట్టి సరే మళ్ళీ ఒకసారి విలువలు రాసుకుందాం. Angle A B C is equal to ninety degrees. Angle A C B A C B is equal to sixty degrees. ఇక్కడ ఏసీ అనేది కర్ణము, ఏసీ is equal to ఆరు వందల మీటర్లు. ఇక్కడ మనం కనుక్కోవాల్సింది ఏబి నది వెడల్పు, ఏబి నది వెడల్పు, నది వెడల్పు ఏబి మనం కనుక్కోవాలి. దీనికి గాను ఇక్కడ మనం ఇది కనుక్కోవాల్సి ఉంది, ఏబి పొడవు అంటే నది వెడల్పు. ఇక్కడ సి వద్ద అరవై డిగ్రీల కోణం ఉంది కదా, దీనికి ఎదుటి భుజం ఏబి, అదేవిధంగా ఏసీ అనేది కర్ణం. ఈ మూడు విలువలకు సంబంధించిన నిష్పత్తి పదం ఏంటిది? Sine. Therefore sine sixty is equal to ఏమని రాసుకోవచ్చు? ఏబి బై బీసీ ఏసీ అని రాసుకోవచ్చు. A B by A C. Sine sixty విలువ ఎంత మరి? Root three by two is equal to A B తెలియదు, మనం కనుక్కోవాలి. ఏసీ అనేది ఇక్కడ ఆరు వందల మీటర్లు, ఆరు వందలు. ఈ ఆరు వందలు ఇటు పంపిద్దాం. ఆరు వందలు ఇటు పంపించినట్లయితే ఈ కుడిది ఎడమవైపు ఎడమ కుడివైపు రాసుకుందాం. A B by six hundred is equal to root three by two. A B is equal to six hundred అటు పంపిస్తే గుణిస్తుంది, root three by two into six hundred. రెండు ఒకట్లు రెండు మూడు వందలు. ఏబి is equal to మూడు వందలు ముందు రాసుకుందాం, మూడు వందలు ఇంటూ రూట్ త్రీ మీటర్లు. Thank you for watching. Please subscribe my channel.